పాఠశాలల పునఃప్రారంభం కావడంతో ఖమ్మం జిల్లా సత్తుపల్లిలోని వివిధ పాఠశాలలో పండుగ వాతావరణం నెలకొంది. పాఠశాలల ప్రారంభం రోజున విద్యార్థులకు ఉపాధ్యాయులు పలు రకాలుగా స్వాగతం పలుకుతున్నారు. సత్తుపల్లిలోని గాంధీనగర్ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు తమ పాఠశాల విద్యార్థులకు పుష్పగుచ్చాలు, గులాబీ పువ్వులు అందించి ఘన స్వాగతం పలికారు. బడి ప్రారంభం రోజునే విద్యార్థులకు ఏకరూప దుస్తులు, పాఠ్య పుస్తకాలు అందజేశారు. కొత్త విద్యార్థుల రాకతో పాఠశాల వాతావరణం ఆహ్లాదకరంగా మారిపోయింది.
Happy reopening day. Happy reopening day.
Welcome, happy reopening day. Welcome, claps కొట్టండి. Big clap. ఒక్కొక్కరు, ఒక్కొక్కరు. రైట్, తర్వాత టీచర్లు కూడా వస్తారు.